అటు ఫస్ట్ ఇటు ఫస్ట్, మధ్యలోనేమో ఒక 23. మరి ఈ మూడింటిని సెలబ్రేట్ చేసుకోవడానికి ఫ్యాన్స్ అందరూ రెడీనా? ఇంతగా ఫస్ట్ ఏంటి, ఆ 23 గోల ఏంటని మీకు డౌట్ అయితే రావచ్చు. నేనైతే క్లారిటీగా చెప్తాను వినండి. ఇప్పుడు ఇదే నెల సెప్టెంబర్ అనమాట. సెప్టెంబర్ తర్వాత వచ్చేది ఏంటి? అక్టోబర్. అక్టోబర్ అన్నాక 1 2 3 4 5 అలా అలా వెళ్ళి అక్టోబర్ 23 అయితే వస్తుంది కదా. ఆ అక్టోబర్ 23 ఉన్నదేంటి? మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి బర్త్డే. ఈసారి అక్టోబర్ మంత్ ఏదైతే ఉందో మన రెబల్ ఫ్యాన్స్ అందరికి పండగ లాంటి మంత్ లాగా అయితే ఉండబోతుంది. అదేంటంటే ఈ మంత్ లో ఒక 3 డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ 3 డేట్స్ కూడా ఫ్యాన్స్ కి పండగే. అవేంటంటే అక్టోబర్ 1, అక్టోబర్ 23, మళ్ళీ అక్టోబర్ 31 అనమాట. అసలు ఈ డేట్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో నేనైతే ఇప్పుడైతే చెప్తాను. అక్టోబర్ 1 అంటే కాంతారా 2 సినిమా అయితే రిలీజ్ అనమాట. ఓర్ని కాంతారా 2 సినిమా రిలీజ్ అయితే మా రెబల్ ఫ్యాన్స్ కి ఏంటయ్యా అని మీకు డౌట్ అయితే రావచ్చు. కాంతారా 2 సినిమా యాక్చువల్ గా అక్టోబర్ 2 అయితే రిలీజ్, కానీ ప్రీమియర్స్ అక్టోబర్ 1 వేస్తున్నారు అనమాట. అయినా సరే దానికి మాకు సంబంధం ఏంటయ్యా అని ఫ్యాన్స్ అయితే అనుకోవచ్చు. మళ్ళీ చెప్తాను వినండి. అక్టోబర్ 1 ఆ సినిమా అయితే రిలీజ్ కదా, ఆ సినిమాకి అటాచ్ చేస్తూ రాజాసాబ్ సినిమాకి సంబంధించిన ఫస్ట్ ట్రైలర్ కట్ ని వాళ్ళైతే పాన్ ఇండియా వైడ్ గా అయితే రిలీజ్ చేస్తున్నారు. మరి ఇది విన్న తర్వాత కాంతారా 2 సినిమా గురించి కూడా మనం అయితే పట్టించుకోవాలి. మరి ఇది విన్న తర్వాత కాంతారా 2 సినిమాకి మనకి సంబంధం ఏంటో అర్థమైంది అనుకుంటా. కాబట్టి ఫ్యాన్స్ అందరికీ చెప్పేది ఏంటంటే రాజాసాబ్ సినిమాకి సంబంధించిన ఫస్ట్ ట్రైలర్ కట్, ఈ సినిమాకి 2 ట్రైలర్ కట్లు అయితే ఉండబోతున్నాయి. First trailer cut pan India wide గా కాంతారా సినిమాతో పాటు అక్టోబర్ 1 అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ డేట్ అక్టోబర్ 23, అది రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ కి ఒక పండగ లాంటి రోజు అన్నమాట. ఎందుకంటే ఆ రోజే మన రాజుగారు అయితే పుట్టారు కాబట్టి ఆ రోజే ఆ సెలబ్రేషన్ ఇంకా డబల్ త్రిబుల్ చేయడానికి రాజాసాబ్ సినిమా నుండి ఒక అదిరిపోయే బీట్ ఉన్న ఫస్ట్ సింగిల్ అయితే ఆ సినిమా నుండి మన ముందుకైతే రాబోతుంది. ఆ సాంగ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటది అనమాట. అసలు ఈ రాజాసాబ్ టీజర్ కనుక మీరు చూసుకుంటే ఒక ఫ్రీ ఫ్లో ప్రభాస్ గారిని అయితే మనం అయితే చూసాం. ఆఫ్టర్ బాహుబలి, బాహుబలి తర్వాత ఆయన తీసిన సినిమాలేంటి? సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, ఇంకా మన కల్కి, ఇంకా సలార్ అనమాట. ఈ 5 సినిమాల్లో కనుక మీరు చూసుకుంటే ప్రభాస్ గారి బాడీ లాంగ్వేజ్ కి, ప్రభాస్ గారి ఫ్యాన్స్ కి ఉర్రూతలీగిచ్చే ఒక సాంగ్ అయితే లేదనమాట. దాన్ని భర్తీ చేయడానికే రాజాసాబ్ సినిమా అయితే వస్తుంది. అది భర్తీ చేసేది దేంతో అంటే ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ తో. ప్రభాస్ గారి ఫ్రీ ఫ్లో అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చే 2 సినిమాలు ఏంటంటే ఒకటి బుజ్జిగాడి సినిమా, ఇంకోటి డార్లింగ్ సినిమా అనమాట. బుజ్జిగాడి సినిమాలో ఆయన బాడీ లాంగ్వేజ్ కావచ్చు, డార్లింగే అంటూ ఆయన లాంగ్వేజ్ కావచ్చు, ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు, నిజంగా భలే ఉంటాడు. ఇంకా డార్లింగ్ సినిమాలో కూడా నిజంగా ఆయన అయితే చాలా అంటే చాలా ఇష్టం నాకైతే. మళ్ళీ అలాంటి ప్రభాస్ గారిని నేనైతే ఈ రాజాసాబ్ సినిమాకి సంబంధించిన టీజర్ కట్ లోనే నేనైతే చూశాను. బండి కొంచెం మెల్లగా అంటూ ఆయన అయితే అదిరిపోయే బండి వేసుకుని అయితే మన దగ్గరికి అయితే రాబోతున్నారు. ఆ బండి పేరే రాజాసాబ్ సినిమా అన్నమాట. ఆ బండికి హార్స్ పవర్ చాలా ఎక్కువ, నిజంగా నెక్స్ట్ లెవెల్ లో అయితే ఉండబోతుంది. ఈ విధంగా అక్టోబర్ 1వ తారీఖున అయితే మొదలుపెట్టి అక్టోబర్ 23 తో దాన్ని అయితే కంటిన్యూ చేసి అక్టోబర్ 31st తో ఒక అదిరిపోయే రిలీజ్ ద్వారా మన ప్రభాస్ గారి బర్త్డే మంత్ అయితే జరగబోతుంది. కాబట్టి రెబలోడి ఫ్యాన్స్ అందరూ కూడా రెడీ అయిపోండి మ్యాజిక్ కి. ఇంకా నేను ఇందాక ఒక విషయాన్ని చెప్పడం మర్చిపోయానండోయ్. అదేంటంటే రాజాసాబ్ సినిమాకి సంబంధించిన ఫస్ట్ ట్రైలర్ కట్ ఏదైతే ఉందో అది 3 నిమిషాల 30 సెకండ్లు అయితే ఉండబోతుందంట. మరి 3 నిమిషాల 30 సెకండ్ల మన రాజుగారి స్వాగ్ చూడడానికి అయితే ఫ్యాన్స్ అందరూ రెడీ అయిపోండి. మరి అదనమాట మ్యాటర్. సరే, మరి క్లాస్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.